విజయనగరం జిల్లా నెల్లిమర్లలో ఎమ్మెల్యే లోకం మాధవి పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా cm chandrababu చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అక్కివరం మండల కేంద్రంలో ఉదయం ఆరు గంటలకే ఇంటింటికి తిరిగి పెన్షన్లు అందజేశారు.
పెన్షన్ పెంచుతామని చెప్పి అన్ని రకాల వర్గాల వారికి, అటు అరవై ఏళ్ళు నిండిన వాళ్ళకి పెంచుతామన్నాం, అలాగే వికలాంగులకి పెంచుతామన్నాం. అలాగే ఇచ్చిన మాట ప్రకారం మనం మూడు వేల నుంచి నాలుగు వేలు ఎన్నికలైన వెంటనే, అది ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఇస్తామని చెప్పాం. జూలైకి ఎన్ని ఎన్ని వేలు ఇస్తామని చెప్పాం మీ అందరికీ? ఏడు వేలు ఇస్తామన్నాం. ఎలాగొచ్చింది అది? నాలుగో మాసంలో వెయ్యి రూపాయలు, ఐదో మాసంలో వెయ్యి రూపాయలు, ఆరో మాసంలో వెయ్యి రూపాయలు అదనం కలిపి ఏడో మాసంలో ఈ నాలుగు వేలతో కలిపి ఏడు వేలు ఈరోజు అందిస్తామని మీకు మాట ఇచ్చాం. అలాగే ఆ మాట ప్రకారం జూలై ఒకటో తారీఖున మీళ్ళకే వచ్చి పెన్షన్ అంచి అందించే విధంగా ఈరోజు కార్యక్రమం రూపకల్పన చేయడం జరిగింది. మీ అందరికీ కూడాను chandrababu నాయుడు గారికి, pawan kalyan గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇచ్చిన మాట ప్రకారం.